Tollywood tomorrow boom boom T V చిన్నప్పటి నుంచి అల్లరివాడినేనన్న రాజేంద్రప్రసాద్ తనని హీరోను చేసిన వంశీనే కారణం అని వెల్లడి. లేడీస్ టైలర్ తరువాత వెనుదిరిగి చూడలేదని వ్యాఖ్య. అభిమానుల ఆదరణ లభించడమే అదృష్టమంటూ హర్షం. తెలుగు తెరపైకి రాకెట్లా దూసుకొచ్చిన హాస్య కథానాయకుడు రాజేంద్రప్రసాద్. తనదైన మార్క్ను పరిచయం చేస్తూ కామెడీని పరుగులు తీయించినవారాయన. అలాంటి రాజేంద్రప్రసాద్ తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన కెరియర్కి సంబంధించిన అనేక విషయాలను అభిమానులతో పంచుకున్నారు. టాలీవుడ్ Boom Boom Tv చిన్నప్పటి నుంచి నేను అల్లరివాడినే. చదువు పూర్తయిన తరువాత ఉద్యోగం చేయకుండా కొంతకాలం తిరిగాను. ఆ తరువాత నేను ఏం చేయాలనేది నాకు అర్థమైంది. ప్రేమించు పెళ్లాడు సినిమాతో వంశీ నన్ను హీరోను చేశాడు. ఆ తరువాత లేడీస్ టైలర్ తో హిట్ ఇచ్చాడు. ఆ సినిమా నుంచి నేను వెనుతిరిగి చూసుకోలేదు. ఏడాదికి పన్నెండు సినిమాలు చేస్తూ వెళ్ళాను. అది భగవంతుడు ఇచ్చిన అవకాశంగానే నేను భావిస్తూ ఉంటాను అని అన్నారు. ఆనాటి నిర్మాతలు, దర్శకులు, రచయితలు నా కోసం విభిన్నమైన పాత్రలను సృష్టించారు. అవి రెగ్యులర్ హీరోల పాత్రలు కాదు. సమాజంలో మన చుట్టూ కనిపించే పాత్రలనే తెరపై నేను చేశాను. అప్పుల అప్పారావు, పేకాట పాపారావు అలాంటివే. తమ చుట్టూ కనిపించే పాత్రల మాదిరిగా ఉండటం వలన ఆ పాత్రలు అందరికీ కనెక్ట్ అయ్యాయి. చిన్న బడ్జెట్లు, పెద్ద హిట్లు అన్నట్టుగా నా కెరియర్ కొనసాగింది. ప్రేక్షకులు తమ ఇంట్లో ఒకరిగా నన్ను భావించడం వల్లనే ఇంతకాలం పాటు నేను సినిమాలు చేయగలిగాను అని చెప్పారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మచాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Boom boom TV.